ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. రూతు గ్రంథం మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ఒక భాగం. తనతో కూడా వచ్చుటకు ఆమె మనసు కుదిరిందని నయోమి తెలుసుకున్నప్పుడు, తనతో కూడా వచ్చుటకు ఆమెకు మనస్సు కుదిరినదని నయోమి తెలుసుకున్నప్పుడు ప్రభు స్తోత్రం. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. మనస్సు కుదిరింది. ఎందుకంటే అన్నీ నష్టపోయిన నయోమనబడే వ్యక్తితో భర్తని ఇద్దరు బిడ్డలను కోల్పోయి కరువు ఉందని భోజనం కోసమని మోయాబీయుల దేశానికి వెళ్ళింది. అక్కడ చిన్న కోడలు రూతు, అయ్యా పెద్ద కోడలు వెళ్ళిపోయింది కదమ్మా, ఒకసారి చెప్పగానే నువ్వు కూడా వెళ్ళంటే, నేను వెళ్ళనమ్మా, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు, మరణం తప్ప మన ఇద్దరిని ఏది వేరు చేయదు, నువ్వు చనిపోయిన చోట నేను చనిపో పట్ట చనిపోతాను, నువ్వు పాతి పెట్టబడిన చోట నేను కూడా పాతి పెట్టబడతాను అని మాట్లాడినప్పుడు అప్పుడు మనసు కుదిరిందని నయోమికి అర్థమైందంట. చూసారా, రూతు మాట్లాడిన విశ్వాస సంబంధమైన పలుకులు, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు, నీవు మృతి పొందు చోటే నేను మృతి పొందుతాను, నీవు పాతి పెట్టబడే చోట నేను కూడా పాతి పెట్టబడతాను. చూసారా, మరణం తప్ప మన ఇద్దరిని ఏది వేరు చేయదు. స్తోత్రం. పాతి పెట్టబడే అనుభవం గురించి కూడా మాట్లాడుతుందండి. మృతుల పునరుద్ధానం ఉంది. ఇశ్రాయేలీల దేవుడు ఆయన మాత్రమే దేవుడు, మోయాబీయుల దేవుళ్ళు దేవుళ్ళు కాదు. నేను నా పితరులు నా తండ్రి ఇంటి వారు సేవించేది దేవుడు కాదు. ఈ జనము దేవుని జనము, దేవుని జనాంగము. పాతి పెట్టబడ్డ నీతో కూడా కలిసి పాతి పెట్ట, నువ్వు ఎక్కడ పాతి పెట్టబడితే అక్కడే. ఆ మాట ఈ దినాల్లో అత్తలో కోడళ్ళు ఏమైనా చెప్పగలరా? తప్పకుండా కొద్ది గొప్ప ఉంటారు, కొద్దిమందే ఉంటారు.
మా పెద్దమ్మాయిని సత్యవేడు తిరుపతి జిల్లా ఇవ్వటం జరిగింది. వారి అత్తగారు రూత్ హెలెన్ గారు. వారిద్దరు ఇలాగే ఉంటారు. అక్కగారు ప్రభు దగ్గరికి వెళ్ళిపోయారు, బోల్డంత సువార్త చేశారు. ఆ ప్రాంతం అంతా చాలా ప్రయాసపడ్డారు. రిటైర్డ్ లెక్చరరు బావగారు కూడా. వారు సంపాదన యావత్తు చాలా వరకు పిల్లలకే ఉంచలా, మొత్తం సేవకే ఖర్చు పెట్టారు. ఎంతోమందిని బలపరిచారు. నా విషయంలో కూడా దైవజనుడు కుమార్తెని అబ్రహాం గారు ఏ రీతిగా స్వీకరించాడో అలాగున స్వీకరించింది. అన్ని విశ్వాస అన్ని విషయాల్లో విశ్వాసం చూపించింది, విశ్వాస ప్రకారం నడుచుకుంది. ఇక్కడ అదే అనుభవాన్ని మరి మా కుమార్తె వారి అత్తగారైన రూత్ హెలెన్ గారు కలిగి ఉండటం అనేది దేవుని యొక్క ఆత్మ యొక్క బలం, దేవుడిచ్చిన ఏకత్వం. అది కడుపును పుట్టిన కుమార్తెల కంటే కూడా ఎక్కువగా చూసింది. స్తోత్రం. ఈ దినాల్లో ఈ మాటలు వినుచున్న బిడ్డలారా, మీ అనుభవం ఇదేనా? అత్తగా కోడలుగా పాతి పెట్టబడే అనుభవం, పునరుద్ధాన అనుభవాన్ని గురించి రూతు మాట్లాడుతుంది. నయోమికి లేని గొప్ప విశ్వాసం రూతులో ఉంది. నన్ను నయోమి అనబాకండి, మారా అనండి అని తిరిగి వెళ్ళిన తర్వాత వాళ్ళందరూ అడుగుతుంటే అప్పుడు కూడా మనసు కష్టంగానే ఉంది. దేవుడు ఆమెను ప్రేమించి ఆమెని పోషించి సంరక్షించగల భర్త లేకపోయినా ఎవరి వైపు చూడని పరిశుద్ధమైన జీవితం కలిగిన కోడలుందనే సంగతి కూడా మర్చిపోయి తన స్థితినే మాట్లాడుతుంది. కానీ రూత్ అయితే తన స్థితిని మర్చిపోయింది. దేవుని యొక్క జనాంగం వైపు, దేవుని యొక్క వాగ్దానాల వైపు, దేవుని యొక్క దేవుని వైపు, ఇశ్రాయేలు దేవుని వైపు చూసి విశ్వాసాన్ని ప్రకటించింది. అది అర్థమై నయోమి నాతో కూడా రావటానికి ఈమెకి మనసు కుదిరింది. మనం ఏదైనా నిర్ణయాలు చేయబోయేటప్పుడు వివాహ సంబంధాలు కానీ స్నేహబంధాలు కానీ మనస్సు కుదిరిందా లేదా, మనస్సు కుదిరితేనే కలిసి ప్రయాణం చేయాలి. అది ఆశీర్వాదం. అది స్నేహమే కాదు, అది దైవ ఐక్యత. బలమైన కార్యాలు జరిగించడానికి గొప్ప విశ్వాస సంబంధమైన జీవితం జీవించడం మాత్రమే కాదు, యేసు ప్రభు వారిని గర్భం ధరించడానికి నీ బిడ్డని దేవుడు రూతుని యోగ్యురాలుగా ఎంచాడు. స్తోత్రం. అట్టి అభిషేకం, అట్టి గ్రహింపు, అట్టి ఏకాత్మ మనస్సు కుదిరే అనుభవం మన కుటుంబాల్లో ఆత్మదేవుడు ప్రభుయేసుక్రీస్తు వారి మహిమ కొరకు అనుగ్రహించునుగాక. Thank you and God bless you.